ఒకప్పుడుతో పోల్చుకుంటే ప్రస్తుతం ప్రభుత్వ పాఠశాలలు అంటే గవర్నమెంట్ స్కూల్స్ బాగా డెవలప్ అయ్యాయి. అంటే ఫ్రీగా నోట్బుక్స్ ఇస్తున్నారు, యూనిఫామ్ బట్టలు ఇస్తున్నారు ఫ్రీగా, అలాగే మధ్యాహ్నం పూట భోజనాలు పెడుతున్నారు, అలాగే మిల్లెట్స్తో చేసినటువంటి చిక్కీలు లాంటివి ఇస్తున్నారు, ఇంగ్లీష్ మీడియంలో చదువు చెప్తున్నారు. ఇన్ని రకాలుగా ఇంత డెవలప్ అయినప్పటికీ కూడా చాలామంది పేరెంట్స్, ముఖ్యంగా మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి పేద కుటుంబీకులు కూడా వాళ్ళ పిల్లల్ని అప్పులు చేసి మరీ ప్రైవేట్ స్కూల్కి పంపిస్తున్నారు తప్ప గవర్నమెంట్ స్కూల్స్కి పంపించట్లేదు. ఎందుకంటే వాళ్ళు చెప్పే లాజిక్ ఒకటే, గవర్నమెంట్ స్కూల్ టీచర్సు వాళ్ళ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్కి పంపిస్తున్నారు, మరి వాళ్ళేం చదువు చెప్తారు, సో వాళ్ళు చదువు సరిగ్గా చెప్పరు, ఈ రకమైన భావంతో వాళ్ళు ఉన్నారు. కానీ ఫ్యాక్ట్ ఏంటంటే గవర్నమెంట్ స్కూల్ టీచర్సు వాళ్ళ పిల్లలు గవర్నమెంట్ స్కూల్కి చదువుకోవడానికి వెళ్తే వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అనేవి వాళ్ళకు తెలియదు, కనీసం ఆలోచించరు, ఊహించరు. సో ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు వాళ్ళ పిల్లలు గవర్నమెంట్ స్కూల్స్కి పంపిస్తే వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటనేవి ఈ వీడియోలో వివరంగా సింపుల్గా చెప్తా, దయచేసి పూర్తిగా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. హాయ్ వ్యూస్, నమస్తే. సో టాపిక్ ఏంటంటే ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు వాళ్ళ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలకు పంపిస్తే వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటనేవి చెప్పడానికంటే ముందుగా ఒక ఎగ్జాంపుల్, నా నిజ జీవితంలో జరిగిన ఒక సంఘటనని ఎగ్జాంపుల్గా చెప్పి వివరిస్తా. నేను తొమ్మిదో తరగతి చదువుతున్నప్పుడు, నైన్త్ క్లాస్ చదువుతుండేటప్పుడు అప్పట్లో టీచర్స్ కొరత బాగానే ఉండేది. అయితే అప్పట్లో ఇప్పుడు ఉండొచ్చు సిపిఎల్, క్లాస్ పీపుల్ లీడర్. ప్రతి ఒక్క క్లాస్కి కూడా సిపిఎల్ అనేవాడు ఆ విద్యార్థులనే బాగా చదువుకున్న ఒక విద్యార్థికి ఒక ఇద్దరు ముగ్గురు ఇంట్రెస్టింగ్గా ఉంటే ఒక సిపిఎల్ని ఎన్నుకుంటారు విద్యార్థులే. సో ఒకవేళ టీచర్ రాకపోతే కనుక ఆయన క్లాసుని కంట్రోల్ చేస్తాడు. అప్పుల్లో మాది కొంచెం పెద్ద క్లాసు, మా క్లాసులో మోర్ దెన్ హండ్రెడ్ అంటే వంద మంది పైగా విద్యార్థులు ఉండేవారు. సో ఇద్దరు సిపిఎల్ ఉండేవారు, అమ్మాయిలకు ఒక సిపిఎల్, అబ్బాయిలకు ఒక సిపిఎల్. సో మధ్యాహ్నం లంచ్ అవర్ తర్వాత ఒకరోజు లంచ్ అవర్ తర్వాత ఫస్ట్ పీరియడ్ క్లాస్ టీచర్ రాలేదు. సో ఇద్దరు సిపిఎల్ కూడా క్లాసును కంట్రోల్ చేస్తూ ఉన్నారు. సాధారణంగా టీచర్స్ లేకపోతే ఏం చేస్తారు పిల్లలు, ముచ్చట్లు పెట్టుకుంటారు, మాట్లాడుకుంటారు, గోల చేస్తారు కూడా. సో అలా గోల చేసే వాళ్ళ పేర్లని ఈ సిపిఎల్ రాస్తూ ఉన్నారు. అయితే పక్కన టెన్త్ క్లాసు ఒక అమ్మాయి ఏం చేసిందంటే, వాళ్ళు కూడా టీచర్ లేకపోవడంతో ఒక అమ్మాయి వెళ్ళి హెచ్ఎం గారితో, హెడ్ మాస్టర్ గారితో, సార్ తొమ్మిదో తరగతి నైన్త్ క్లాస్ పిల్లలు చాలా గోల చేస్తున్నారు, మాకు చదువుకోవడానికి ఇబ్బందిగా ఉందని హెడ్ మాస్టర్ చెప్పింది. హెచ్ఎం గురించి చెప్పాలంటే ఒక టీచర్కి ఉండవలసిన లక్షణాలు కొన్ని ఆయనకు ఉండవు, ఒక శాడిస్ట్ అని చెప్పచ్చు.
పిల్లల్ని ఏ రకంగా కొత్త రకంగా హింసించాలి అనే రకమైనటువంటి యాటిట్యూడ్. అండ్ ఆయన అంటే చాలా భయం. ఆయన గురించి తర్వాత చెప్తా ఫర్దర్ వీడియోస్లో. సో ఆయన అంటే స్కూల్ పిల్లలకి మాత్రమే కాదు, ఆ స్కూల్లో పనిచేసే ప్రతి ఒక్క టీచర్స్కి కూడా చాలా భయం. ఎందుకంటే చిత్రహింసలు పెడతారు స్టూడెంట్స్, పిల్లల్ని కొత్త రకంగా ఏ రకంగా హింసించాలి అని చాలా గట్టిగా కొట్టేస్తారు. అందువల్ల స్కూల్లో టీచర్స్కి మాత్రమే కాదు, ఊర్లో కూడా కొంతమంది భయమే. ఎందుకంటే వాళ్ళ పిల్లలు అప్పట్లో టీచర్స్ అంటే కొంచెం భయం గౌరవం ఉండే, అది వేరే విషయం. సో ఆయన భయం కాబట్టి ఆయన రావడం చూసి హెచ్ఎం గారు, హెడ్ మాస్టర్ గారు గట్టిగా కొట్టేస్తారు, మంచోడు కాదు కాబట్టి ఈ సిపిఎల్ ఏం చేశాడంటే రాసిన పేర్లను చింపేశాడు. ఒకవేళ చింపకుండా ఉంటే ఆ పేర్లు ఎవరెవరి పేర్లు ఉన్నాయో వాళ్ళ గోల చేసిన పేర్లు వాళ్ళకి కొట్టేటోడు హెచ్ఎం. సో అవి చింపేయడం వల్ల ఇంకా హెచ్ఎం కొట్టారులే అని చెప్పి ఆగిపోయాడు. కానీ హెడ్ మాస్టర్ ఏం చేశాడు తెలుసా, వాళ్ళని సేవ్ చేస్తావా నువ్వు, వాళ్ళ డబ్బులు నువ్వు కాయని చెప్పేసి చేతి నిండగా సుమారు ఒక పదిహేను ఇరవై దెబ్బలు గట్టిగా కొట్టేశాడు. మామూలుగా కాదు, యాక్చువల్గా చాలా గట్టిగా కొడతారు కదా, అంత శాడిస్ట్. రెండు చేతుల మీద సుమారు ఒక పదిహేను ఇరవై దెబ్బలు కొట్టుంటాడు. చాలా గట్టి కర్ర అది, రోల కర్ర అంటారు. మాకైతే గుండె తరుక్కుని చాలా బాధ వేసింది. ఇప్పటికి తలుచుకుంటే పాపం అంత బాధ వేసింది. అక్కడితో ఆగిపోలే, ఆ హెడ్ మాస్టర్ వచ్చి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత డ్రాయింగ్ మాస్టర్ వచ్చాడు. డ్రాయింగ్ మాస్టర్ వచ్చి అదే అబ్బాయిని హెచ్ఎం కంటే మరో టూ టైమ్స్ ఎక్కువగా, హెచ్ఎం కేవలం రెండు చేతుల మీద కొట్టాడు, కానీ ఈయన కాలు మీద, వీపు మీద, ఒంటి మీద అక్కడ విపరీతంగా కొట్టేశాడు. యాక్చువల్గా డ్రాయింగ్ మాస్టర్ గురించి చెప్పాలంటే ఒక కామెడీగా చాలా ఫన్నీగా ఉంటాడు. ఆయన ముఖంలో ఒకరోజు కోపం కూడా మాకు తెలియదు. అలాంటిది కూడా ఆ రోజు ఆ అబ్బాయిని ఏ సంబంధం లేకుండా విపరీతంగా కొట్టేశాడు. ఎందుకో తెలుసా? సంబంధం లేక కాదు, ఆ సిపిఎల్ ఆ డ్రాయింగ్ మాస్టర్ గారు అబ్బాయి. ఆయన ఉద్దేశం ఏంటంటే నీకు సిపిఎల్కి అవుడమన్నాడు, ఉన్నావు సరే పేర్లు రాసావు, ఆ పేర్లు చెప్పేసి ఇచ్చవచ్చు కదా, నీకెందుకంత ఒళ్ళు నుసి, ఈ రకమైనటువంటి ఆలోచనతో అతను కొట్టేశాడు. అదే ఆ సిపిఎల్ వాళ్ళ అబ్బాయి కాకుండా ఉండింటే ఆయన కనీసం పట్టించుకునేటోడు కాదు. చాలా దగ్గర జరుగుతూ ఉంటాయి ఇలాంటివి. ఫర్ ఎగ్జాంపుల్, ఇరుగు పొరుగు పిల్లలు ఆడుకునేటప్పుడు సమ్టైమ్స్ గొడవలు జరిగేటప్పుడు వాళ్ళ పిల్లలు తప్పులు చేయకున్నప్పటికీ కూడా ఇంకోసారి వైపు వెళ్ళొద్దు, లేకపోతే ఇంకో రీజన్తోనో వాళ్ళ పిల్లల్ని గట్టిగా కొట్టేస్తారు చాలామంది తల్లిదండ్రులు. ఎక్కడ కూడా జరిగింది అదే. సో Govt. school teachers వాళ్ళ పిల్లల్ని కనుక అదే స్కూల్లో చదివిస్తే వాళ్ళ పిల్లల్ని మిగతా పిల్లలు మిగతా స్టూడెంట్స్తో కలిపి ఈక్వల్గా చూడలేరు.
ఆ పిల్లలు ఆ టీచర్స్ని సార్ అని పిలవచ్చు, టీచర్ అని పిలవచ్చు, మాస్టర్ గారిని పిలవచ్చు. కానీ ఆయన మా నాన్న అనే ఫీలింగ్ వాళ్ళకి ఉంటుంది, వీడు నా కొడుకు అనే ఫీలింగ్ వీళ్ళకి ఉంటుంది. సో ఓవరాల్ అందరు స్టూడెంట్స్తో కలిపి ఆ స్టూడెంట్ని కలిపి చూడలేడు. ఒకవేళ చూసినా వేరేగా ఉంటుంది. అండ్ కొంతమంది ఏమనుకుంటారంటే వాళ్ళ పిల్లలు బాగా చదివారు అనుకోండి, ఈ టీచర్ మాకు సరిగ్గా పాఠాలు చెప్పడు, ఇంట్లో బాగా పాఠాలు చెప్తారు ఇతనికి. లేదంటే ఒక యూనిట్ టెస్టులు, క్వార్టర్లీ టెస్టులు కావచ్చు, హాఫ్ ఇయర్లీ టెస్టులు కావచ్చు, అందులో మార్కులు కొంచెం ఎక్కువ వచ్చాయి అనుకోండి, వాళ్ళ పిల్లలు కాబట్టి మార్కులు బాగా ఎక్కువ వేసుకుంటారు, మాస్టర్ మాకు సరిగ్గా మార్కులు వేయడు, ఈ రకమైన ఆలోచన కూడా ఉంటుంది. అలాగే మరికొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాగే ఆ పిల్లలు కూడా ఆ టీచర్ లెక్క ఇన్ఫ్లుయెన్స్ని, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫలానా టీచర్ గారు మా నాన్నగారు కాబట్టి సో ఆడ మాట చెప్తే ఆ స్టూడెంట్ చుట్టూ మరో పది మంది స్టూడెంట్స్ వాడికి ఫ్రెండ్స్గా ఉంటారు. అలాగే మిగతా టీచర్తో వచ్చే ఇబ్బంది ఏంటి తెలుసా? ఫర్ ఎగ్జాంపుల్ ఒక సబ్జెక్ట్ టీచరు సరిగ్గా ఒక వేరే సబ్జెక్ట్ కొడుకు కనుక ఆ క్లాసులో సరిగ్గా చదవకపోతే ఏంటి సరిగ్గా చదవట్లేదు అని స్పెషల్గా ఫోకస్ చేస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ సైన్స్ టీచర్ కొడుకు ఆ క్లాసులో ఉండుంటే కనుక సోషల్ టీచర్ సరిగ్గా చదవకపోతే ఆ సోషల్ టీచర్ సరిగ్గా ఏం చదవట్లేదు అని ప్రత్యేకించి ఆ టీచర్ కొడుకును ఫోకస్ చేస్తాడు. అట్ the same time అదే టీచర్ వెళ్ళి ఆ ఆ స్టూడెంట్ తండ్రితో ఏంటి మీరు సరిగ్గా చదవట్లేదు, ఇలాంటివి కూడా ఉంటాయి. అలాగే స్కూల్లో కూడా అప్పుడప్పుడు మీరు అనుకున్నట్టుగా టీచర్స్ అనేవారు అంత హ్యాపీగా ఉండరు. సమ్టైమ్స్ ఆఫీస్ రూమ్లో కావచ్చు, లేకపోతే ఇక్కడ స్టాఫ్ రూమ్లో కావచ్చు, one or two times discussion జరుగుతూ ఉంటాయి. సో ఆ వేళ జరిగినప్పుడు ఆ స్కూల్లో చిన్నపాటి గొడవలు జరిగేటప్పుడు ఈ స్టూడెంట్స్ తీసుకెళ్ళి అక్కడ విషయాలను తీసుకెళ్ళి ఇంట్లో మోస్తారు. సో ఇంట్లో మళ్ళీ వాటి గురించి సంభాషణలు జరుగుతూ ఉంటాయి. సో ఇలాంటి రకాల ప్రాబ్లమ్స్ వస్తుంటాయండి. సో యాక్చువల్గా ప్రతి ఒక్క ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు కనుక వాళ్ళ పిల్లలు వాళ్ళ దగ్గర చదివితే అంత కంఫర్ట్గా వాళ్ళు చ పాఠాలు చెప్పలేరు. క్లాస్ రూమ్లో మిగతా పిల్లలతో కలిపి వాళ్ళ పిల్లల్ని ఈక్వల్గా చూడలేరు. సో మీరు అడగచ్చు, మరి వాళ్ళ పిల్లల్ని వేరే గవర్నమెంట్ స్కూల్కి పంపించవచ్చు కదా అని. దానివల్ల నష్టము లాభం పక్క పెడితే వాళ్ళ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్కి పంపించడం వల్ల పబ్లిక్ వచ్చే బెనిఫిట్ ఏంటో తెలుసా? ప్రజెంట్ గవర్నమెంట్ ప్రతి ఒక్క స్టూడెంట్కి, అంటే ప్రభుత్వ పాఠశాలలో చదివే స్టూడెంట్కి కొంత నిధులను కేటాయిస్తుంది. అంటే బట్టల కోసం కావచ్చు, బుక్స్ కోసము, అలాగే మధ్యాహ్నం భోజనం కోసం, వీటి కోసమని కొన్ని నిధులు కేటాయిస్తారు కదా. వీళ్ళు కనుక ప్రైవేట్ స్కూల్లో చదివితే కనుక ఆ బడ్జెట్ అనేది ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా, ఎందుకు సుమారుగా యాభై అరవై వేల మంది టీచర్స్ ఉంటారు. సో వాళ్ళ పిల్లలందరికీ కూడా సుమారుగా బడ్జెట్ సేవ్ అవుతుంది. అట్ the same time వీళ్ళ పిల్లలు వేరే ప్రైవేట్ స్కూల్లో చదివితే కనుక ఫీజుల రూపంలో కొంత మటుకు ప్రభుత్వానికి మళ్ళీ ఆదాయం వెళ్తుంది. సో ఈ విధంగా బెనిఫిట్ ఉంటుంది. ఏది అయినప్పటికీ కూడా టీచర్స్ అనేవారు వాళ్ళ పర్సనల్ లైఫ్ని వాళ్ళకంటే ఒక పర్సనల్ లైఫ్, ప్రైవేట్ లైఫ్ ఉంటుంది కాబట్టి, ఫ్యామిలీ లైఫ్ ఉంటుంది కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని వేరే చోట ఉండి అప్పుడప్పుడు ఈవినింగ్ అండ్ I mean ఒక ప్రైవేట్గా చూడాలి తప్ప మళ్ళీ స్కూల్లో వాళ్ళ పిల్లలు చదివి చదివించుకోవడం అనేది ఒక రకంగా కంఫర్ట్గా ఉండదు. సో అది విషయము. అండ్ అలాగే చాలామంది middle class, below middle class ఫ్యామిలీస్కి నేను చెప్పేది ఏంటంటే, వంద ప్రైవేట్ స్కూల్లో పది ప్రైవేట్ స్కూల్ మాత్రమే బాగా చెప్తారు, తొంభై ప్రైవేట్ స్కూల్ అంత బాగా చెప్పలేరు. బహుశా ఇప్పుడు చెప్తుండొచ్చు, కానీ ప్రభుత్వ పాఠశాలలో ఏదో ఒక దగ్గర రెండు దగ్గరలో ఒకటి రెండు చోట్ల ఒకరిద్దరు టీచర్స్ సరిగ్గా పాఠాలు చెప్పలేకపోవచ్చు తప్ప మ్యాక్సిమం ప్రతి ఒక్క ప్రభుత్వ పాఠశాలలో స్కూల్ టీచర్సు చాలా అంటే చాలా బాగా పాఠాలు చెప్తారు. ఇంకా నేను అబ్జర్వ్ చేసినట్టు కదా, కొంతమంది టీచర్సు పేద పిల్లల్ని బాగా ఫోకస్ చేసి దత్తత తీసుకోరు, కానీ వాళ్ళ మీద దత్తత తీసుకున్నారేమో అనిపించేలాగా కొంతమంది పిల్లల్ని టేకప్ చేస్తారు వాళ్ళు. సో మ్యాక్సిమం ఒకరిద్దరు టీచర్స్ మంచోళ్ళు కావడం మాత్రాన, పాఠాలు బాగా చెప్పడం మాత్రాన ఆ టీచర్స్ వ్యవస్థని, ప్రభుత్వ పాఠశాల టీచర్స్ వ్యవస్థని మనం గుర్తుప తప్పుపట్టడం కరెక్ట్ కాదు కదా. సో మీరు పేద పేద మధ్యతరగతి కుటుంబీకులు కనుక మీ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాల పంపించండి, గవర్నమెంట్ స్కూల్స్ పంపించండి. అలా కాదని మీరు ప్రైవేట్ స్కూల్స్ పంపిస్తే ఒక్కొక్కసారి వాళ్ళు ఫీజు సరిగ్గా కట్టలేకపోతే వాళ్ళకి బయటకు పంపించేస్తారు, లేదా ఎగ్జామ్ రాసే టైంలో ఎగ్జామ్ హాల్ టికెట్ ఇవ్వరు, లేదా ఎగ్జామ్ పాస్ అయినప్పుడు కూడా సర్టిఫికేట్స్ ఇవ్వరు. ఎందుకంటే వాళ్ళ ఫీజులు కట్టాలి మీరు, అది వాళ్ళ ప్రాబ్లం, వాళ్ళ ప్రాబ్లం వాళ్ళకు ఉంటుంది. సో మీరు ఫీజు కట్టడానికి ఏం చేస్తారు? కనీసం రెండు రూపాయలు ఎక్కడి నుంచి అప్పు చేసి కడతారు. అసలే పేద కుటుంబం, అందులో అప్పులు చేస్తారా? మీరు ఎప్పుడు పైకి వస్తారు? సో కరెక్ట్ కాదు. కాబట్టి మీ పిల్లల చదువు మీకు ముఖ్యమైతే కనుక మీ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్స్కి పంపించండి. అలాగే ప్రతి ఒక్క ప్రభుత్వ ఉపాధ్యాయుడికి నాకు రిక్వెస్ట్ ఏంటంటే, చదువు అనేది ఒక ఆయుధం లాంటిది మాత్రమే, కానీ ఆయుధం పట్టుకున్న ప్రతి ఒక్కడు యోధుడు కాలేడు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు బాహుబలి సినిమా చూసినట్టయితే కనుక కుమార్ వర్మ సుబ్బరాజు గారు క్యారెక్టర్ చేశారు. సో ఆయన కత్తిపోటు చేతిలో ఉంటుంది, వీరులు అయిపోడుగా, కానీ చిన్న కత్తి పట్టుకొని ఒక టెక్నిక్ యూజ్ చేయడం వల్ల ఒక సైనికుడిని చంపగలుగుతాడు. సో ఆ రకమైన టెక్నిక్స్ని, అంటే చదువుని ఏ రకంగా ఉపయోగం చేసుకోవాలి. కేవలం వంద వంద మార్కులు వచ్చేసిన మాత్రాన, స్కూల్ ఫస్ట్ ర్యాంక్ వచ్చేసిన మాత్రాన వాడు పెద్ద యోధుడేం అయిపోడు, ఒక ఇంటెలిజెంట్ పర్సన్ అయిపోడు. అలాగే మీరు టీచర్స్ కేవలం బుక్స్లో పాఠాలు చెప్పేసిన మాత్రాన, I mean తప్పు కనుక్కోకండి, అవి మాత్రం చెప్తే సరిపోదు, కొంత మీ యొక్క పరిజ్ఞానం కూడా ఉపయోగించాలి. అఫ్కోర్స్ ఉపయోగిస్తారు, ఎందుకంటే నేను చూసిన మటుకు చాలామందికి చాలా విషయాలు చెప్పారు నాకు. మరి కొన్ని వీడియోస్, ఫర్దర్గా వీడియోస్ అనేవి మీకు స్టూడెంట్స్ని ఏ రకంగా ట్రీట్ చేయాలి అనే లెసన్స్ వీడియోస్ కూడా చేస్తాను. సో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్రతి ఒక్క ప్రభు ప్రభుత్వ ఉపాధ్యాయుడికి, I mean government school టీచర్స్కి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఈ వీడియో మీరు ఇప్పటిదాకా చూసుంటారు. సో మీ యొక్క అభిప్రాయాన్ని దయచేసి కామెంట్స్ రూపంలో తెలియజేస్తే కనుక ఫర్దర్ వీడియోస్, ఎందుకంటే మనకు ఐదారు వీడియోస్ చేయాలి. నెక్స్ట్ వీడియో ఏంటంటే ప్రతి ఒక్క విద్యార్థి తన చదువు తగ్గ ఉద్యోగం సంపాదించడం ఎలా అండ్ తన చదువుని ఏ రకంగా సద్వినియోగం చేసుకోవాలి, ఈ టాపిక్ మీద నెక్స్ట్ వీడియో చేస్తాను. సో దయచేసి ఒక లైక్ నాకు ఇస్తే కనుక, ప్రతి ఒక్క టీచర్ నాకు లైక్ ఇస్తే కనుక నాకు ఎంకరేజ్మెంట్ వస్తుంది, ఒక మోటివేషన్ దొరుకుతుంది అండ్ యూస్ఫుల్ వీడియోస్ని కూడా చేస్తూ ఉంటాను. సో ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి ప్రతి ఒక్క ఉపాధ్యాయుడికి అండ్ ప్రతి ఒక్కరికి వీడియోని షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం GLR thoughts ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.